Welcome to SN Channel. ఇవాళ నుంచి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు పథకాలకు 20 తేదీ వరకు ఫీల్డ్ వెరిఫికేషన్ సర్వేలు చేయనున్నారు. రైతు భరోసా కోసం సాగుయోగ్యం కాని భూముల వివరాల సేకరణ, ప్రత్యేక యాప్లో భూముల వివరాలు నమోదులు, కలెక్టర్లతో సిఎస్ టెలికాన్ఫరెన్స్. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26 నుంచి అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు స్కీముల సంబంధించిన గురువారం నుంచి ఫీల్డ్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. ఈ నెల 20 వరకు సర్వే చేపట్టి లబ్ధిదారు ముసాయిదా జాబితా రెడీ చేయనున్నారు. తర్వాత 21 నుంచి 24 వరకు గ్రామ సభలు నిర్వహించి జాబితాలు ఫైనల్ చేస్తారు. లబ్ధిదారుల జాబితాకు సంబంధించి ఎప్పటికప్పుడు 21 నుంచి 26 వరకు డాటా ఎంట్రీ పూర్తి చేస్తారు. ఫీల్డ్ సర్వే, గ్రామ సభల్లో వచ్చే ఫిర్యాదులు కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి అర్జీలను స్వీకరిస్తారు. ఆ తర్వాత ఫైనల్ లిస్టును అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల నోటీస్ బోర్డులో, ఫ్లెక్సీలో ప్రచురిస్తారు. గ్రామ సభలకు ఆర్ఐ, ఏఈఓ, పంచాయతీ కార్యదర్శి ఒక టీంగా, వార్డు సభలకు వార్డు అధికారి, డిప్యూటీ తహసీల్దార్, ఏఈ ఒక టీంగా, 4 నుంచి 5 గ్రామాలకు కలిపి క్లస్టర్ వారీగా ఎంపీడీఓ, తహసీల్దార్, సూపరింటెండెంట్లను కలిపి కోఆర్డినేట్ టీంగా నియమించారు. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి ఢిల్లీ నుంచి కలెక్టర్లతో బుధవారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించి దిశానిర్దేశం చేశారు. సాగుయోగ్యం కాని భూముల గుర్తింపు. సాగు భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని ఇప్పటికే సర్కార్ ప్రకటించింది. దీంతో సాగులో లేని భూములను గుర్తించేందుకు గురువారం నుంచి ఫీల్డ్ సర్వే చేయనున్నారు. ఇప్పటికే ఇరిగేషన్, ఇండస్ట్రీ అవసరాల కోసం భూమి సేకరించిన భూములను, నాలా కన్వర్షన్ అయిన భూములను వెంచర్కు సంబంధించిన రికార్డు రెవెన్యూ, అగ్రికల్చర్ శాఖలకు చేరాయి. వాటి ఆధారంగా క్షేత్రస్థాయిలో పర్యటించి నిర్ధారించనున్నారు. ఇందుకోసం తహసీల్దార్, ఎంపీడీఓలు, వ్యవసాయాధికారులు, పంచాయతీరాజ్, నీటిపారుదల శాఖ ఏఈలు, ఉద్యాన పశుసంవర్ధక అధికారులు, వివిధ శాఖల సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో మండల వారీగా స్పెషల్ టీమును ఏర్పాటు చేశారు. వీటిలో ఆయా శాఖల ఆధ్వర్యంలో ఏఈఓలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, జూనియర్ అసిస్టెంట్లు, ఉపాధి హామీ ఎంబీఓలు, సాంకేతిక సహాయకులు, ఇతర సిబ్బంది సభ్యులు ఉంటారు. ప్రభుత్వం తొలుత ఇచ్చిన ఆదేశాల మేరకు తహసీల్దార్, వ్యవసాయాధికారుల నేతృత్వంలో వ్యవసాయ విత్తనాధికారి, రెవెన్యూ ఇన్స్పెక్టర్లతో కూడిన కమిటీ క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసి గ్రామ సభలు నిర్వహించారు. కానీ లక్షల ఎకరాల భూములు ఉండటం, రికార్డుల తనిఖీ, క్షేత్రస్థాయి పరిశీలన ఈ నలుగురితో సాధ్యం కావని ఇతర శాఖల సిబ్బందిని చేర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.